DrBRఅంభేద్కర్ కోనసీమ ముమ్మిడివరం మండలం అక్రమ రవాణా అరికట్టి నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వం అందించే రేషన్ సరుకులు సక్రమంగా అందడానికి స్మార్ట్ రేషన్ కార్డులు దోహదపడతాయన్న ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు.
ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం, ఐపోలవరం, కాట్రేనికోన మండలాల్లో స్మార్ట్ రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అర్హులైన ప్రతి పేదవాడి అవసరాన్ని గుర్తించి వారిని అన్ని విధాలా ఆదుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. గత వైకాపా పాలనలో మాయమాటలతో ప్రజలను మభ్యపెట్టి అన్ని రంగాలలో దోపిడీ చేసి వేల కోట్లు దోచుకున్నారని, ఆ దోపిడీదారులకు ఇంకెప్పుడు అవకాశం ఇవ్వొద్దని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమాలలో నియోజకవర్గం కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఈ రేషన్ కార్డు ద్వారా బియ్యం అది కూడా అవకతవకలు జరగని ఉద్దేశంతో ఈ స్మార్ట్ రేషన్ కార్డులు రిలీజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మరి ముమ్మిడివరం మండలానికి వచ్చి 21,715 మంది బెనిఫిషరీస్ ఉంటే 21,586 మందికి ఈరోజు రేషన్ కార్డు మండల స్థాయిలో మన ఎంఆర్ఓ గారితో రావడం జరిగింది. అవన్నీ కూడా పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసాం. దీనివల్ల ప్రధానంగా ఏదైతే క్యూఆర్ కోడ్ ద్వారా మీకు రేషన్ కార్డు సప్లై చేస్తున్నారో ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏదైతే ప్రభుత్వం నుంచి మీకు వస్తువులు ఇస్తారో ఆ వస్తువులన్నీ కూడా క్యూఆర్ కోడ్లో కనిపించడం జరుగుతాయి. ఆ తర్వాత ఆ రేషన్ షాప్ నుంచి ఎన్ని వెళ్ళి అనేది రియల్ టైంలో టెక్నాలజీ ఉపయోగించి రాష్ట్ర వ్యాప్తంగా మానిటరింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మరి దీనివల్ల అవకతవకలు కూడా జరగకుండా బెనిఫిషరీకి ప్రతి ఒక్కరికి వెళ్ళాలి, దీంట్లో అక్రమాలు అవినీతి లేకుండా చేయాలని ఉద్దేశంతో ప్రభుత్వం మరి దేశంలో ఒక ఒరిస్సా రాష్ట్రంలో మన రాష్ట్రంలో మొట్టమొదటిగా తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు. మరి ఈ స్మార్ట్ కార్డ్ వల్ల ఒక గుర్తింపు కూడా మనకి క్యూఆర్ కోడ్ ఉండడం వల్ల, అంటే గతంలో మన నియోజకవర్గానికి ఒక 500 టన్నులు రైస్ వస్తే అందరూ తీసుకో కొంతమంది తప్పుడు తప్పుడు దోవలో రైస్ వెళ్ళిపోయే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. గతంలో మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ మంత్రి గారు 2-3 సార్లు ఈ కాకినాడ పోర్ట్ నుంచి ఈ రైస్ అన్ని కూడా ఏదైతే బెనిఫిషరీ ఉన్నా రైస్ అంతా కూడా విదేశాలకి ఎగుమతి చేస్తున్నారు ఉద్దేశంతో అవన్నీ కంట్రోల్ చేయాలి, ఒరిజినల్ గా బెనిఫిషరీకి అందాల ఉద్దేశంతో మరి ఈ స్మార్ట్ కార్డులు కూడా మీకు పంపిణీ కార్యక్రమం జరగాలని మన నగర పంచాయతీలు పెట్టుకున్నాం. మరి దీనికి కూటమి నాయకులు అందరూ పెద్ద ఎత్తున మన మండల స్థాయి, మన జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా వచ్చాం. ఎందుకంటే ఐపోలవరం మండలం ఇచ్చాం. అరికట్టి ఒరిజినల్ బెనిఫిషరీస్కి ఏదైతే మన ప్రభుత్వం నుంచి రేషన్ ఇవ్వాలనుకున్నామో అవన్నీ కూడా అందజేయడానికి ఒక మంచి కార్యక్రమం చేపట్టింది. కాబట్టి మనం అందరూ కూడా మన మంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని అభినందించాలి. ఎందుకంటే మీ అందరికీ మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చాం. ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. మనం గొప్పగా గర్వంగా చెప్పొచ్చు, ఎందుకంటే ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇచ్చాం, దానికంటే ఎక్కువ మనం చేసి చూపిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లో మనం తీసుకెళ్ళాలి. ఎందుకంటే స్మార్ట్ కార్డు కూడా అందరికీ తెలుసు, అయినా కానీ మీటింగ్లు పెట్టి మీరందరూ కూడా మనందరూ మన పార్టీ కూటమి నాయకులు అందరూ కూడా బాధ్యత తీసుకుని అన్నింటిగా ఎందుకంటే టెక్నాలజీని ఉపయోగించి ఇవాళ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అనునిత్యం కృషి చేస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి మన ముమ్మిడివరం నియోజకవర్గం మీ అందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, డీలర్స్ అందరూ కూడా మరి సక్రమంగా ఏదైతే ప్రభుత్వ లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని ఎక్కడా కూడా ఈ స్మార్ట్ కార్డు ఇచ్చి వారికి ఇవ్వాల్సిన రేషన్ ఈ స్మార్ట్ కార్డు కూడా కొంతమందికి పంపిణీ కార్యక్రమం చేయాలని చెప్పి ఎంఆర్ఓ గారికి, సూపరింటెండెంట్ గారు కూడా తెలియజేసుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.